అండి, నేను మీ సంధ్య. ఇంకొక మంచి ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. అవి చూపించే ముందు స్కూల్ పిల్లలకైనా, కాలేజ్ వాళ్ళకైనా, అలాగే అంటే కొంచెం చిన్న చిన్న అంటే జాబులు చేసిన వాళ్ళకైనా చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్. అది కూడా చెప్పాను కదా, ముందు ఒక పేరు చూపించాను చూసారు కదా, ఫస్ట్ షార్ట్లో అప్లోడ్ చేశాను. అదైతే 150 రూపీస్కి అయితే కొన్నాను. ఇవి ఎంత ఉంటే కామెంట్ చేయండి, వీడియో ఎండింగ్లో చెప్తాను. టంటడాయ్. చూసారు ఎంత ముద్దుగా చాలా చాలా బాగున్నాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏంటంటే బంగారం పెట్టేదానికన్నా స్కూల్లో కూడా ఒప్పుకోరు. అలా అని చెప్పి మరి చిన్న చిన్న బీడ్స్ పెడితే ముఖం అస్సలు కనిపించట్లేదు. అలా అని చెప్పి పాప కోసం అయితే ఇవి తీసుకున్నాను అనమాట. జగదాంబ వెళ్ళాను, జగదాంబలో ఇవైతే తీసుకున్నాను. ఇవి ఎంత పడ్డాయి చెప్పండి, ఎవరికైనా తెలిస్తే చెప్పండి, నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. ఇవి ఒక జత అయితే తీసుకున్నాను, చాలా బాగున్నాయి చూసారా, చాలా క్యూట్గా డ్రెస్ జీన్ ప్యాంట్స్ మీదకైనా చుడిదార్ మీదకైనా చాలా బాగుంటాయి. ఇవైతే నేను 80 రూపీస్కి తీసుకున్నాను. నేను ఎక్కువగా రోడ్ సైడ్ షాపింగ్కే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇయర్ రింగ్స్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకేమైనా తీసుకుంటే మీకు ఖచ్చితంగా చూపిస్తాను.